హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఎప్పటిలాగానే రాజధాని అమరావతి గురించి మీ అందరికీ ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకువచ్చానండి. ఇక మనం లేట్ చేయకుండా ఆ అప్డేట్ని, ఆ వర్క్ని అయితే చూసే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ రోడ్డు ఈ సిక్స్ రోడ్డు అండి. ఈ సిక్స్ రోడ్లో పనులు ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూడవచ్చండి, ఈ రోడ్డు అంతా కూడా కొత్తగా నిర్మాణం జరిగినటువంటి రోడ్డు ఈ సిక్స్ రోడ్డు. ఈ రోడ్డుతో పాటే రోడ్డు నిర్మాణంలో భాగంగా డ్రైనేజ్ వ్యవస్థ మరియు అండర్ గ్రౌండ్ కేబుల్, అలాగే ఎలక్ట్రిసిటీ, ఇలాగా భూగర్భంలో వచ్చేటువంటి నిర్మాణాలన్నీ కూడా రోడ్డు నిర్మాణంలో భాగంగా ప్యారలల్గా జరిగిపోతూ ఉన్నాయండి. మనం చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని. ఈ ఈ సిక్స్ రోడ్డు పనులు అనేవి నిరంతరంగా జరుగుతూనే ఉన్నాయండి. రోడ్డు నిర్మాణంలో భాగంగా వచ్చేటువంటి ఈ బ్రిడ్జిలు, అలాగే డ్రైనేజీ వ్యవస్థలు కూడా ఏదైతే గ్రావిటీ కెనాల్, అలాగే కొండవీటి వాగు కెనాల్, ఇలాగా రోడ్డు నిర్మాణంలో భాగంగా కూడా ఈ కాలువని క్రాస్ చేసే ప్రాంతంలో బ్రిడ్జిల నిర్మాణం కూడా జరుగుతూ ఉందండి. చూడొచ్చు, ఈ డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా కొత్తగా నిర్మాణం జరిగిందే. ఇక్కడ చూస్తున్నటువంటి ఈ బ్రౌన్ కలర్ మట్టి అంతా కూడా రోడ్డు నిర్మాణంలో కొత్తగా ఇప్పుడు పనులు మొదలైన తర్వాత తీసుకువచ్చి వేసినటువంటి రోడ్డు. చూడొచ్చు, ఎంత పెద్ద డ్రైనేజ్ ఇక్కడ నిర్మిస్తున్నారో మనం చూడొచ్చు. రోడ్డు మధ్యలో మరియు రోడ్డుకి రెండు వైపులా, కుడివైపు మరియు ఎడమ వైపు కూడా ఈ డ్రైనేజీ పనులు ఇక్కడ నిర్మాణం జరుగుతూ ఉందండి. ఇది మధ్యలో చూడొచ్చు. ఇది ఎంత పెద్ద డ్రైనేజీ అంటే అండి, ఎటు చూసినా కానీ పన్నెండు అడుగుల వ్యాసార్థం ఉండేలాగా ఇక్కడైతే పనులని, ఈ డ్రైనేజీ వ్యవస్థని నిర్మాణం చేస్తూ ఉన్నారు. మనం దగ్గరికి వెళ్ళి చూసినట్లయితే ఇది చాలా లోతుగా తీసినటువంటి కాలువ అండి. ఇంత లోతులో నుంచి ఇంచుమించు అంటే ఒక నలభై అడుగుల లోతులోకి తవ్వినటువంటి కాలువ ఇది. మీరు కూడా చూస్తూ ఉన్నారు, ఫోన్లో చిన్నగా కనిపించవచ్చు కానీ నలభై అడుగుల లోతులోకి తవ్వినటువంటి కాలువ, మధ్యలో సెంట్రల్ డ్రైనేజ్ అండి ఇది. నలభై అడుగుల లోతులోకి తవ్విన తర్వాత అక్కడ నుంచి డ్రైనేజీని నిర్మాణం చేసుకుంటూ వస్తున్నారండి. ఇదిగో ఇప్పుడు మనం చూసిన సెంట్రల్ డ్రైనేజ్ ఉందో ఏదైతే ఉందో అది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే పనులు జరిగాయండి. ఇక్కడ కొత్తగా నిర్మించినటువంటి డ్రైనేజీని మనం సైడ్ డ్రైనేజీని చూసినట్లయితే ఇదిగో దగ్గరికి వెళ్ళి చూద్దామండి.
పనులైతే ప్యారలల్గా అన్ని పనులు మొదలైపోయాయండి. మనం వీడియో తీసుకునే సమయానికి అది లంచ్ టైం కాబట్టి కార్మికులందరూ భోజనం చేయడానికి అయితే వెళ్ళారు. ఇదిగో చూడండి, ఇలాగ నిర్మాణం అయితే జరుగుతూ ఉందండి. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. సైడ్ డ్రైనేజీ ఎంత పెద్దగా ఉందో చూడండి. లోపల మనిషికి మనిషికి సరిపోవట్లేదు, అంత పెద్దది. కాసేపు పనులని గమనిస్తూ చూడండి, తర్వాత ఇంకాస్త ముందుకు వెళ్ళి పనులని పరిశీలిద్దాం. ఇక మనం ఇంకాస్త ముందుకు వెళ్ళి కనుక పరిశీలించినట్లయితే ఈ ఈ సిక్స్ రోడ్డు ఏదైతే ఈ అనంతవరం దగ్గర గ్రావిటీ కెనాల్ తవ్వుతూ ఉన్నారో ఆ గ్రావిటీ కెనాల్ని క్రాస్ చేసే చోట ఒక బ్రిడ్జ్ నిర్మాణం అయితే ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే పనులు జరుగుతున్నప్పుడు ఈ బ్రిడ్జ్ తాలూకు పనులని చేపట్టడం జరిగింది. అయితే ఈ బ్రిడ్జ్ తాలూకు పనులు ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ఇదిగో చూడండి, నిన్న మొన్నటి వరకు అయితే అండి ఇక్కడ భారీగా పిచ్చి మొక్కలు అలాగే బురద నీరు అయితే ఈ ప్రాంతంలో ఉండేదండి. అసలు ఈ బ్రిడ్జి మీదకి వెళ్ళే పరిస్థితే అప్పుడు లేదు. అయితే ఇప్పుడు మరలా ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం సన్నాహకాలు అయితే పూర్తిగా మొదలు పెట్టేశారండి. దాదాపు ఒక అరవై శాతం ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు అయితే, అరవై కాదు డెబ్బై శాతం ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే పనులు జరుగుతున్నప్పుడు ఇక్కడైతే పనులు జరిగిపోయి ఉన్నాయి ఉన్నాయి మనం చూడొచ్చు. వీటిపైకి గడ్డర్లు కూడా ఎక్కించేశారు. ఇక రోడ్డు కనుక దీని పైకి వేసినట్లయితే ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తిగా పూర్తయిపోయినట్లే. అయితే ఈ కొద్ది పని మాత్రమే మిగిలి ఉంది. మనం బ్రిడ్జి పైకి వెళ్ళి ఈ బ్రిడ్జి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం చూద్దామండి. అయితే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ బ్రిడ్జ్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నిర్మించారు కదా, అప్పటికి ఇప్పటికీ ఏమైనా డ్యామేజ్ జరిగిందా అని మీ అందరికీ డౌట్ రావచ్చు. అయితే ఈ బ్రిడ్జ్ ఎలాంటి డ్యామేజ్ జరగలేదండి. ఉన్నది ఉన్నట్లే మాట్లాడుకుందాం. డ్యామేజ్ జరిగిన చోట జరిగిందనే చెప్పుకుంటాం, జరగని చోట జరగలేదనే చెప్పుకుంటాం. ఈ బ్రిడ్జికి ఎలాంటి డ్యామేజ్ జరగలేదు, బాగుంది.
బాగుంది కాబట్టే ఈ ఇంజనీర్లంతా కూడా ఈ బ్రిడ్జిని క్షుణ్ణంగా పరీక్షించి ఎలాంటి డ్యామేజ్ జరగలేదని వారు నిర్ణయించుకున్న తర్వాత దీనిపైన రోడ్డు నిర్మాణానికి ఇక పూర్తిగా సన్నాహకాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇదంతా కూడా నాలుగు వరుసల రహదారి, ఆ రహదారిపై వస్తున్నటువంటి బ్రిడ్జ్ ఇది. చూశారు కదండి ఈ సిక్స్ రోడ్డు గురించి పూర్తి అప్డేట్ని. మరింత రాజధాని అమరావతికి సంబంధించిన అప్డేట్స్తో మరొక వీడియోలో మేము ముందుకైతే వస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. రాజధాని అమరావతి గురించి మీకు సమాచారం ఇస్తూ ఉంటాను.